Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఫిబ్రవరి మాసంలో మేషరాశి జాతకులకు ఈ ఐదుగురి వలన ప్రమాదం రాబోతూ ఉంది. అయితే అసలు ఈ రాశి జీవితంలో ఏ వ్యక్తులతో ప్రమాదం రాబోతూ ఉంది, అసలు ఆ వ్యక్తులు ఎవరు, వారితో ఏ విధమైన జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి? ఇక ఈ రాశివారు ఫిబ్రవరి మాసంలో చేసుకోవలసిన దేవతారాధన ఏమిటి, అలాగే పాటించవలసిన పరిహారాలు, ఇవన్నీ వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరంగా అర్థమవుతుంది. కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వెళితే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి అధిపతి కుజ భగవానుడు. ఇక ఈ రాశి స్వభావం చూసినట్లయితే వీరు మృదువైన స్వభావాన్ని కలిగి ఉంటారు. అందరితో కలిసి కలుపుగోలుగా ఉంటారు. అందరితో ప్రేమపూర్వకంగా మాట్లాడుతారు. పది మందికి సహాయం చేసేటటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. అయితే రాబోయే ఫిబ్రవరి మాసంలో ఈ రాశి వారికి ఐదుగురి వలన పెను ప్రమాదం పొంచి ఉంది. ఆ ప్రమాదం నుండి తప్పించుకోవడానికి ఈ రాశివారు ఎంతో జాగ్రత్త పడవలసి ఉంటుంది. ఇక ముఖ్యంగా ఈ రాశివారు పనులు చేసే ప్రదేశంలో వారి సహ ఉద్యోగులతో అనుకోకుండా మాట పట్టింపులు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే తోటి సహ ఉద్యోగులకు వారి పనులలో మీరు ఏదైనా సహాయం చేస్తే ఆ సహాయం వారే మీకు చేశారు అని పై అధికారులతో చెప్పడం, అలాగే మీరు సిన్సియర్గా మీ పనులు మీరు చేసుకుంటూ ఉంటే మీ వద్దకు వచ్చి మీ పనులను డిస్టర్బ్ చేయడం, దీని కారణంగా సమయానికి మీ పనులు పూర్తి అవ్వక మీ పై అధికారులతో మీకు మాటలు పడటం అనేవి జరుగుతాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక రెండవ విషయం ఏంటంటే, మీరు ఎంతగానో నమ్మినా మీ ఫ్రెండ్స్ మిమ్మల్ని ప్రమాదంలోకి తోసే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. అది ఏ విధంగా అని అంటే గనుక, మీరు ఎంతగానో నమ్మే మీ ఫ్రెండ్స్ దగ్గర మీ పర్సనల్ విషయాలను చెప్పుకొని బాధపడుతూ ఉంటారు.
కానీ మీ ఫ్రెండ్స్ మీ విషయాలను వేరే వారికి చెప్పి మిమ్మల్ని అవమానం పడే విధంగా చేస్తారు. దాని వలన మీరు మెంటల్గా ఎంతో కృంగిపోవడం జరుగుతుంది. దాని వలన మీకే నష్టం జరుగుతుంది. కానీ మీ ఫ్రెండ్స్ మాత్రం బాగానే ఉంటారు. కాబట్టి మీరు మీ ఫ్రెండ్స్తో ఎంత నమ్మినా కూడా మీ పర్సనల్ విషయాలను ఎట్టి పరిస్థితుల్లో చెప్పకూడదు. ఇక మూడవ విషయం ఏంటంటే, ఈ రాశివారు ఎక్కువగా ఎవరిని నమ్ముతారో, అంటే ఎక్కువగా ఎవరినైతే మీ బంధువులలో ఇష్టపడతారో వారి ద్వారానే మీకు పెను ప్రమాదం వచ్చే సూచనలు బలంగా కనిపిస్తూ ఉన్నాయి. మీ దగ్గరి బంధువులలో ఎవరైనా వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడానికి వారి దగ్గర ఉన్న డబ్బులు సరిపోకపోవడంతో మీ దగ్గరకు వచ్చి డబ్బులను అప్పుగా ఇవ్వమని జరుగుతుంది. అయితే వారికి పరిస్థితులు అనుకూలించకపోవడంతో మీ దగ్గర తీసుకున్న డబ్బులు తిరిగి ఇవ్వలేని పరిస్థితి వస్తుంది. దాని వలన మీరు కూడా డబ్బులకు ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అయితే ఈ విషయంలో మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. వారికి మీరు డబ్బులు అప్పుగా ఇవ్వదలుచుకుంటే వారి విలువైన వస్తువులను మీ దగ్గర తాకట్టు పెట్టమని చెప్పండి. ఎందుకంటే ప్రస్తుత కాలంలో డబ్బుల విషయంలో మొహమాటం అనేది అస్సలు పనికిరాదు. అది ఎంతటి దగ్గరి బంధువుల విషయంలో అయినా నిక్కచ్చిగా ఉండాలి. అప్పుడే మీరు రాబోయే రోజులలో ఎలాంటి ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోరు అని చెప్పాలి. ఇక నాలుగవ విషయం ఏంటంటే, మీ ఇంటి దగ్గర మీ చుట్టుపక్కల వాళ్ళలో ఎవరో ఒకరు ఎప్పటి నుంచో బాగా పరిచయం ఉన్న వ్యక్తులు, వారిలో ఎవరో ఒకరు మిమ్మల్ని ఏదైనా షూరిటీ విషయంలో డాక్యుమెంట్ మీద సంతకం చెయ్యమని అడిగే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. మన ఇంటి దగ్గర ఉంటారు కదా అని వారిని మీరు నమ్మి డాక్యుమెంట్స్ మీద సంతకాలు చేస్తే గనుక అనుకోని సమస్యలు ఎదురయ్యే సూచనలు బాగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితులలో ఎంత మీరు నమ్మినా సరే షూరిటీ సంతకాలు మాత్రం అస్సలు చెయ్యకండి. వారి వలన మోసపోయే పరిస్థితి ఏర్పడుతుంది.
కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ ఫిబ్రవరి మాసంలో ఈ నాలుగు విషయాలలో మీరు జాగ్రత్తగా ఉన్నట్లయితే ఆర్థికంగా, ఆరోగ్యంగా, మానసికంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండగలుగుతారు. సహాయం చేయడం అనేది ముఖ్యమే, కానీ ఫ్యూచర్లో ఏం జరుగుతుందో ఒకటికి నాలుగు సార్లు ఊహించుకొని మీ రిలేషన్ దెబ్బతినకుండా, అలాగే మీకు ఎలాంటి ప్రమాదాలు అనేవి జరగకుండా ఇతరులకు సహాయం చేస్తే దాని వలన మీకు మంచే జరుగుతుంది. కానీ ఇతరులకు సహాయం చేస్తూ మనమే ఇబ్బందులకు గురి అయితే గనుక సహాయం అనేది అస్సలు చెయ్యకపోవడమే ఉత్తమం. కాబట్టి ఈ రాశి జాతకులు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ రాశి వారు చేసుకోవలసిన పరిహారం చూసినట్లయితే ప్రతి శనివారం రోజున శని భగవానుడికి నల్ల నువ్వులను సమర్పించడం, తైలంతో అభిషేకం చేయడం, అదేవిధంగా శ్రీ వెంకటేశ్వర స్వామికి తులసిమాలను సమర్పించడం ద్వారా వీరికి ఉన్నటువంటి ఇబ్బందుల నుండి బయటపడతారు. అదేవిధంగా ఆర్థికంగా వీరికి ఉన్నటువంటి ఆర్థిక సమస్యల నుండి బయటపడటం కోసం శుక్రవారం రోజున లక్ష్మీ అష్టోత్తర పారాయణ చేసుకోవడం, అదేవిధంగా లక్ష్మీ అమ్మవారికి తీపి పదార్థాన్ని నైవేద్యంగా సమర్పించి ఆ నైవేద్యాన్ని ఇంటిల్లిపాది తినడం ద్వారా మీకు ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. ఇక అదేవిధంగా గోవుకు ఆహారం తినిపించడం ద్వారా మీరు చేసే ప్రతి పనులు కూడా విజయవంతం అవుతాయి. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అని సెలెక్ట్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో ముందుగా మీకు మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching.